Hello viewers, welcome to my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈరోజు మనం ఎగ్ పొడి కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు ఆనియన్, పచ్చిమిర్చి, ఎగ్స్ బ్రేక్ చేసుకొని ఒక బౌల్లో ఇలా వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ ఉంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసి ఆయిల్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, మనం తరిగి పక్కనుంచుకున్న ఆనియన్, పచ్చిమిర్చి పోపులో వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత దాని మీద ఒక ప్లేట్ నుంచి ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఆనియన్స్ బాగా వేగాక మన దగ్గరున్న ఎగ్స్ని ఈ ఆనియన్లో వేయాలి. వేసిన తర్వాత ఒకసారి కలపాలి. ఎక్కువసార్లు కలపడం వల్ల కర్రీ సరిగ్గా రాదు కాబట్టి చూసుకొని ఒకటి రెండు సార్లు మాత్రమే కలపాలి. ఎగ్స్ ఆనియన్స్ మిక్స్ అయ్యాక దాంట్లో కొంచెం పసుపు, పసుపు వేసి కలపాలి. రుచికి తగినంత ఉప్పు, కారం వేసి మరొకసారి కలపాలి. ధనియాల పౌడర్ ఒకసారి వేసి కలపాలి. చివర్లో కొత్తిమీర జల్లుకొని కలిపి ఒక పదహైదు నిమిషాలు మగ్గనివ్వాలి. అంతే, ఎగ్ పొడి కూర ready. Thank you for watching. Please like, share, subscribe.